మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానున్న దేశవాళీ లీగ్ అయిన దులీప్ ట్రోఫీకి స్టార్ ఆటగాళ్లు ఒక్కొక్కరుగా దూరం అవుతున్నారు. ఇప్పటికే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, రవిచంద్రన్ అశ్విన్లకు సెలెక్టర్లు విశ్రాంతినివ్వగా ఇప్పుడు సీనియర్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా, పేసర్లు Mohammed Siraj, young speed gun Umran మాలిక్లు tourney నుంచి వైదొలిగారు. సిరాజ్, ఉమ్రాన్లు అనారోగ్యం కారణంగా విశ్రాంతి తీసుకోనున్నారు. ఇక జడేజా వ్యక్తిగత కారణాలు చెప్పినట్లు సమాచారం. ముఖ్యంగా భారత జట్టులో రెగ్యులర్ ప్లేయర్ సిరాజ్ కు బంగ్లాదేశ్ సిరీస్ సమయానికి సిద్ధంగా ఉండాలని బీసీసీఐ భావించి అతనికి రెస్ట్ ఇచ్చినట్లు తెలుస్తుంది. రానున్న 4 నెలల్లో 10 టెస్టు మ్యాచ్లు ఆడనున్న సందర్భంగా ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా రెస్ట్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే సిరాజ్ స్థానంలో నవదీప్ సైని, ఉమ్రాన్ మాలిక్ స్థానంలో గౌరవ్ యాదవ్లు దులీప్ ట్రోఫీలో ఆడనున్నారు. ఇక జడేజా స్థానంలో ఎవరిని ఎంపిక చేస్తారో తెలియదు. కాగా సెప్టెంబర్ 19 నుంచి స్వదేశంలో భారత్ బంగ్లాదేశ్ తో 2 టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. అయితే భారత టెస్టు జట్టులో స్థానం దక్కించుకోవాలంటే దులీప్ ట్రోఫీలో కీలకంగా మారబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. దులీప్ ట్రోఫీ నుంచి రెస్ట్ తీసుకున్న విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, అశ్విన్ నేరుగా బంగ్లాదేశ్ తో టెస్టు సిరీస్ కు అందుబాటులో ఉంటారు. గాయం నుంచి కోలుకున్న రిషబ్ పంత్ దాదాపు 2 ఏళ్ల తర్వాత తొలిసారి టెస్టు సిరీస్ ఆడబోతున్నాడు. దులీప్ ట్రోఫీ తొలి రౌండ్ సెప్టెంబర్ 5 నుంచి ప్రారంభం కానుంది. ఇందుకోసం team A, team B, team C, team D అనే 4 జట్లకు వరుసగా శుభమన్ గిల్, అభిమన్యు ఈశ్వరన్, రుతురాజ్ గైక్వాడ్, శ్రేయస్ అయ్యర్లు కెప్టెన్లుగా ఉండబోతున్నారు.